దేవ అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు. ఎందుకింత మొండిగా నువ్వు ప్రవర్తిస్తున్నావు? నిన్ను చూస్తే నాకు ఏమనాలో తెలియడం లేదు. నిన్ను గట్టిగా గసరలేకపోతున్నాను. నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. నీ మీద నాకు జాలి తప్ప ఇంకేం వేయడం లేదు అస్సలు అని చెప్పి దేవ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే దేవకాసి అలా చూస్తూ ఉంటుంది. నన్ను నీ మీద కోపపడ్డానికి కూడా కోపం రావట్లేదు. నిన్ను చూస్తే జాలేస్తుంది. ఎందుకు ఇలాగా ఉంటావు ఇక్కడ? వెళ్ళిపోవచ్చుగా మీ ఇంటికి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను మార్చాలని అనుకున్నా నేను మారను. ఎందుకంటే నా గు ఈ గుండె ఉంది కదా, ఈ గుండె బండరాయిలా బాగా గట్టిగా మారిపోయింది. అది ఎంత నువ్వు మార్చాలనుకున్నా మారదు. దానికి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏమీ తెలియవు, ఉండవు, అవి రావు కూడా అని చెప్పి మిథునతో అయితే దేవ అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే దేవా కాసి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత ఈ గింజుకున్నా నీ మీద నాకు ఎటువంటి ఎమోషన్స్ రావు, అందుకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే దేవాకాసి అలా చూస్తూ ఉంటుంది. నీ నా నీ మంచికే చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హ్యాపీగా ఉండు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనేది అంటూ ఉంటాడు దేవ. ఆ మాటలకి మిథున అయితే అలా చూస్తూ, నాకు నమ్మకం ఉంది, నువ్వు అలానే చూస్తూనే ఉండు, నీకు నా మనసులో నీ మనసులో నా మీ నా భార్య స్థానం వస్తుంది అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూనే ఉండు, నువ్వు నన్ను భార్యగా అంగీకరిస్తావు అని చెప్పి మిథున అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే దేవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మిథున కూడా చాలా కాన్ఫిడెంట్గా మిథున దేవకాసి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత కాన్ఫిడెంట్గా చెప్పింది అనేది షాక్ అవుతూ ఉంటాడు దేవ. ఇక మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది దేవ వైపు.